ఓం నమ శివాయ ఓం నమో నారాయణయ నరదృష్టినివరణ ఏ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతు అరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా శ్రీ విశ్వాసు సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ సంచార స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి బుధ భగవానుడు శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితి ఉండగా వచ్చిన మొట్టమొదటిసారికి వచ్చినటువంటి ఏళ్ళనాటి శని ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధాలు పాటించాలో ఈ వీడియోలో సవివంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్ట నక్షత్రంలోని మూడవ పాదం నాలుగవ పాదం శతవిష నక్షత్రంలో నాలుగు పాదాలు పూర్వపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే కుంభరాశి వీరికి రెండవ స్థానంలో చతుర్గ్రహ కూట సంచార స్థితి ఉండడం వల్ల శనివారం పూట వీలైనంత వరకు మౌనంగా ఉండండి పసుపు రంగు కలిగినటువంటి ఆహారాన్ని పూజించండి శివుడికి రుద్రాభిషేకం చేయండి ఆ నీటితో తెచ్చి స్నానం చేయండి కుదిరితే భగవంతుడి శనిత శనికి భగవానుడికి తైలాభిషేకం చేయండి నల్లటి వస్త్రాలని నువ్వులను దానం చేయండి నవధాన్యాలను దానం చే చేసినట్లయితే మీకు మంచి ధనపరమైన వృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే ఏడాది తర్వాత రవి భగవానుడు తృతీయంలో సంచారం చేయడం వల్ల తల్లిదండ్రులతో దయచేసి గొడవ పెట్టుకోవద్దు తల్లిదండ్రుల మాట వినండి గురువుల మాట వినండి అంతా మంచి కలుగుతుంది అలాగనే సంతాన స్థానంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల వివాహమైన దంప దంపతులకు సంతాన యోగము పిల్లల యొక్క అభివృద్ధి కెరియరు విజయం మీ సొంతం కాబోతుంది అలాగనే సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు ఇలాంటి కాల సమయంలో ఆదివారం అమావాస్య సందర్భంగా ధనిష్ట రక్షత జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో ఏడు కలర్లు కలిగినటువంటి కూరగాయలు మరియు రంగులతో దిష్టి తీసి బయటపడేయడం వలన శాఖాంబరి తంత్రంతో వీరికి విపరీతమైన జన ఆకర్షణ ధన ఆకర్షణ వీరు శుద్ధమవుతాయి అలాగనే శతవిషారక్షత జాతకులు నవధాన్యాలు కూరగాయలతో దిష్టి తీసి బయటపడేవలన వాస్తు నారదృష్టి శత్రుదృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు పసుపు అలాగే పచ్చకర్పూరాన్ని వేసి దృష్టించుకోవడం వల్ల మనశ్శాంతి ఆయువృద్ధి కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి కనుక వీలైనంత వరకు శనివారం ఆదివారం దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనేక ఇబ్బందులు తాత్కాలికమే అని చెప్పి గమనించాలి మీ మనోధైర్యంతో వీటన్నిటి జయించి మీరు రారాజు కాబోతున్నారని మాత్రం గుర్తుపెట్టుకోవాలి